హాయ్ ఫ్రెండ్స్, మా ఆడపడుచు వాళ్ళ బాబుది engagement అయితే అక్కడికి వెళ్ళాము. అక్కడ వచ్చేసి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి కొంచెం ఫోటో స్టిల్స్ అయితే తీస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి పెళ్లిలోని ఎక్కడైనా కామనే కదండి, మనకి welcome drink అయితే ఇచ్చారు. అక్కడ మిల్క్ షేక్ చాలా బాగుంది, ఫ్రూట్స్ అన్నీ కలిపి మిల్క్ షేక్. నెక్స్ట్ వచ్చేసి లంచ్కి అయితే వెళ్ళాము. అక్కడ వచ్చేసి చాలా వెరైటీస్ అయితే ఉంటాయి కదండి మనకి. అక్కడ వెజ్ బిర్యానీ, నెక్స్ట్ వచ్చేసి కూల్ కేక్, కేక్ కటింగ్ అయితే అయ్యింది. ఇక్కడ చిప్స్ అండి, ఆలుతోని ఫ్రైలా చేశారు. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసి చక్కగా చాలా బాగుందండి గుత్తొంకాయ. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ కార్న్ వేసి ఫ్రైడ్ రైస్, నెక్స్ట్ పులిహోర, తర్వాత బూరే, తర్వాత వెజ్ రోలు, నెక్స్ట్ వచ్చేసి పన్నీర్, నెక్స్ట్ వచ్చేసి రస్మలై స్వీట్ అండి. అమ్మో ఏంటి ఇన్ని ఐటమ్స్ అని అనుకుంటున్నారా, ఎలా తింది అనుకుంటున్నారా? మ్యాక్సిమం ట్రై చేశానండి. అన్ని వెరైటీస్ మనకి ఇలాగా మనకి భోజనాల్లో అయితేనే కదా కనిపిస్తాయి. మీలో ఈ ఐటెంలో ఏ ఐటెం ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇవన్నీ ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత ఆలోచించాను, కర్డ్ రైస్ తిందామా, సాంబార్ కూడా టేస్ట్ చేద్దామా అని అనిపించింది. అలాగని చెప్పి ఏం తిందామా అని ఆలోచించుకునేసరికి సాంబార్ ఏం పాపం చేసుకుంది, సాంబార్ కూడా టేస్ట్ చేద్దామని కొంచెం సాంబార్ అయితే వేసుకున్నాను. ఇంకొంచెం కర్డ్ రైస్, మనం ఫైనల్లో అయితే కర్డ్ రైస్ తింటే చాలా మంచిది భోజనాలు చేసేటప్పుడు. పాపడ్స్, నెక్స్ట్ వచ్చేసి పికిల్, ఇలాగా ఇవన్నిటితోని నా లంచ్ అయితే సంపూర్ణంగా ఫినిష్ అయ్యిందండి. నేనైతే చాలా కష్టపడ్డాను. నేనైతే ఇంకా ఇవన్నీ తినేసిన తర్వాత ఇంకా డిన్నర్ స్కిప్ చేసేస్తానేమో మ్యాక్సిమము, ఇంకా డిన్నర్ చేయలేను నైట్కి, అంత ఫుల్గా ఫిల్అప్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ తెలిసిందే కదండి, ఫైనల్ టచ్అప్ ఉండాలి కదా. పాన్ అండి, పానును మనకి ఐస్ క్రీమ్స్ బదులు ఇప్పుడు బాగా కుల్ఫీ ఒకటి ఫేమస్ అయిపోయింది మనకి ఏ అకేషన్లో అయినా కుల్ఫీ ఒకటి ఇచ్చారు. ఆ తర్వాత వాటర్ బాటిల్ ఇవి తీసుకొని ఇంకా ఫినిష్ చేసేసాను నా లంచ్ అయితే. ఇలాగా అన్నీ తినేసిన తర్వాత ఫైనల్గా ఈ ఐస్ క్రీము కుల్ఫీ కానీ ఐస్ క్రీమ్ కానీ తింటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంది ఆ కుల్ఫీ కూడా, కుల్ఫీ టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి మరి పిల్లలు చిందులు మామూలుగా వేయలేదు ఫైనల్లోనే. చూసారు కదా, చిన్న చిన్న బుడ్డి బుడ్డి పిల్లలు ఎంత బాగా వేసారో. ఆ లాస్ట్ బాబు చూసారా చేతులు తిప్పుతూనో, అబ్బబ్బబ్బా ఎంత బాగా వేస్తున్నాడో తెలుసా. అందరూ భలే మురిసిపోయారు ఆ బాబు స్టెప్పులు చూసి, చాలా బాగా వేశాడు. ఓ పక్క వాళ్ళ మమ్మీ నేర్పిస్తున్నారు, చూపిస్తున్నారు, చూపిస్తున్నా కూడా స్టెప్స్ చూసి చాలా బాగా చక్కగా వేస్తున్నాడు. చూసారు కదా, ఇలాగ డ్యాన్సులతో అయితే హుషారుగా అయితే ఈ ఫంక్షన్ ఎండింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము, ఇంక బయలుదేరిపోయాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.